హాయ్ అండి వెయ్యి కోట్ల ఆస్తిపరుడైన మన కమిడియన్ గారు బెట్టి క్యాప్లు ప్రమోట్ చేశారండి అది కూడా రంజాన్ మాసంలో అసలు ఆయన ఎందుకు చేశారు అనేది మనం ముందుగా తెలుసుకుందాం నేను ఖురాన్ ఇప్పుడు నేను బ్లూ మాస్క్ ఫేమస్ టర్కీ ఇస్తాంబుల్లో ఉన్నాను రంజాన్ మాసం సో ఖురాన్ సాక్షిగా నేను ఒక్క బూత్ మాట కూడా మాట్లాడను అసలు ఆయన ఎందుకు చేశారు జనాలను చాలా పచ్చి మోసం చేశారండి చాలా మోసాలు అయితే చేశారు సహాయం పేరుతో అది కూడా మీకు చెప్తాను ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టి పూర్తిగా వీడియోని కంటిన్యూ చేయండి సో ఇప్పుడు సార్ ఇప్పుడు గారు మీరు చూసుకుంటే దగ్గర దగ్గర వెయ్యి సినిమాలు నటించారండి వెయ్యి సినిమాలు నటించారు తర్వాత యాభై సినిమాలు హీరో కింద చేశారు అందులోను యాభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది ఆయనకి బాల నటుడు మళ్ళీని అంటే ఆయన ఆయన ఆస్తి విలువల దగ్గర దగ్గర ఒక వెయ్యి కోట్ల పైన ఉంటాయి అటువంటి ఆయన బెట్టింగ్ గ్యాప్లు ఎందుకు చేశారు బెట్టింగ్ గ్యాప్లు చేసి జనాల్ని ఎలా మోసం చేశారు అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను చూపిస్తాను కూడా అందరికీ తెలుసు కాకపోతే చాలా బాగుంటుంది చూడండి గారికి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది వాళ్ళ ఆవిడ జుబేద గారితో కలిపి ఛానల్ పెట్టారు అబ్బో ఇరవై లక్షల మంది చాలా ఫేమస్ కోట్లలో వ్యూస్ కోట్లలో ఆదాయం ఏది సినిమాలో వస్తుంది ఉన్న కోట్ల రూపాయలు సరిపో వెయ్యి కోట్లు సరిపోదని యూట్యూబ్లోకి వచ్చారనమాట అయితే అది పక్కన పెట్టాలి సోని ఒక మోసం చేశారు దాన్ని బిర్యానీ మోసం అంటారండి అసలు నాకు తెలిసి తెలుగులో ఇటువంటి మోసం ఎవరు చేసి ఉండదు కానీ విని ఏ మోసం అది మీకు చెప్తాను చాలా సరదాగా చెప్తాను ఎందుకంటే అతను కూడా హాస్య నటుడు కమిడియన్ కాబట్టి మనం కూడా సొంత కామెడీ చేసి ఆయన నవ్వేద్దాం బాగుంటుంది బిర్యానీ మోసం ఎలా చేశారంటే ఇతను ఇలా ఆవిడ గారు మేడం జుబేదా గారు నమ్మించి మోసం చేయడం అంటే నమ్మించి గొంతు కొయ్యడం అంటారు గొర్రె కషాయోని నమ్మినట్లు వాళ్ళు చేసిన మోసం ఎవరు కనిపెట్టలేదు అందరూ తెలుసు కానీ ఇప్పుడు నేను మీకు చెప్తాను చాలా ఫన్నీ వేలోని జాగ్రత్తగా అని ఈ బిర్యానీ మోసం ఏం చేశారంటే పదిహేను కేజీలు జుబేద గారు మార్కెట్కి వెళ్ళి పదిహేను కేజీలు బిర్యానీ కొన్నారండి పదిహేను కేజీలు బియ్యం కలిపితే మూడు వేల రూపాయలు ఆ తర్వాత పదిహేను కేజీ ఇరవై కేజీలు చికెన్ కొన్నారండి అది కలిపితే మూడు వేల రూపాయలు ఇంకా బిర్యానీ మసాలా దాని అంత అంతా కలిపి మూడు వేలు మొత్తం కలిపితే పదివేలు అండి ఖర్చు సో బిర్యానీ తయారు చేశారండి ఓ యాభై మందికి పొట్లాలు చేసి రోడ్డు మీద కూలీలకు పంచారండి పేదోళ్ళు వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి పంచారు ఇందులో తప్పే ఉంది పుణ్యమే కదా చేశారని విషయం అంటే ఎక్కడ మీరు పప్పులో కాలేసారండి ఆ వీడియో తయారు చేసి యూట్యూబ్లో పెట్టారండి దగ్గర దగ్గర ఫైవ్ మిలియన్ అంటే యాభై లక్షల మంది చూశారు మీరు చూస్తున్నారు సో యాభై లక్షల మంది చూస్తే దానికి మిలియన్కి ఒక లక్ష వేసుకున్న దగ్గర దగ్గర ఫైవ్ యాభై లక్షలకి అదే ఫైవ్ మిలియన్కి కలిపి ఐదు లక్షలు వచ్చాయండి పోనీలు అన్వేషు కక్కుర్తలు పిసన రోజు అనుకో వదిలేసే అంటే అయ్యో ఇప్పుడు యా పదివేలు ఖర్చు పెట్టి ఐదు లక్షలు సంపాదించారు నాలుగు లక్షల తొంభై వేలు లాభం సహాయాన్ని వ్యాపారం చేశారు ఎక్కడ అసలు ఇప్పుడు అలా చేసి ఉంటే తప్పేం లేదండి కానీ అందులో బెట్టింగ్ అప్పుడు ప్రమోట్ చేశారండి సో వాళ్ళు ఇచ్చిన ఇరవై లక్షలు కావచ్చు పది లక్షలు కావచ్చు తీసుకొని నమ్మించి మోసం చేయను ఇప్పుడు ఆదిగారు చేసిన మంచి పనిని అందరూ చూస్తారు అందరూ చూసి యాభై లక్షల మందిలో అటువంటి ముస్లిం అబద్ధాలు ఆరు ముస్లిం ముస్లిమ్స్ ప్రయాణం పోయిన అబద్దాలు ఆరు మోసం చేయరు ఏమో ఆయన చెప్పిన దాంట్లో మనం పెడితే మనకి ఎంత డబ్బులు వస్తాయని ఎన్ని మంది నష్టపోయారండి కాదండి ఎంత పాపం అండి అలా క్షమిస్తారా మిమ్మల్ని వేల కోట్ల ఆస్తి ఉండి ఇంత దారుణానికి ఒడిగట్టచ్చా చెప్పండి మీరే చెప్పండి దీనికి ఆన్సర్ ఇప్పుడు పేదవాడిని రాజకీయ నాయకులు మోసం చేస్తారండి ఐదు వందల రూపాయలు ఇచ్చి జీవితాంతం కొట్టు బాన్సులుగా చేస్తారు కానీ ఈ తారలు సహాయం అనే బిర్యానీ ఇచ్చి మోసం చేయడం ఇది చరిత్రలో నిలిచిపోతుందండి చరిత్రలో నిలిచిపోతుంది మీరు చేసిన మోసం ఇది బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు చేసిన మోసం అండి నాకు తెలియదు ఏం చేసుకుంటామండి ఇప్పుడు వెయ్యి కోట్లు ఉన్నాయి అది కాకుండా యూట్యూబ్లో డబ్బులు వస్తాయి అది కూడా ఇల్లీగల్ బెట్టింగ్ యాప్ డబ్బులు అండి అది అవసరమా అండి మీరు ప్రమోట్ చేసింది లీగల్ కాదండి ఇల్ లీగల్ మీరు చూసుకోండి చూడండి ఆ ఇల్లీగల్ బెట్టింగ్ యాప్ గురించి నేను గడిచిన మూడు సంవత్సరాలుగా చెప్తున్నా అది మోసం అది ఎక్కడో రిజిస్ట్రేషన్ అయిందండి కరేబియన్ దీవుల్లో ఈ మధ్యనే భారత భారతదేశం అమ్మాయిని చంపేశారండి అక్కడ ఆ రిపబ్లిక్ రిపబ్లిక్లో రిజిస్ట్రేషన్ చేశారండి చేసిన వాడు పాకిస్తానీ అబ్బాయి అండి వాడి పేరు యూసఫ్ ఖాన్ అండి వాడు అక్కడ రిజిస్ట్రేషన్ చేసి మన భారతదేశంలో ఉన్న యూట్యూబర్లు అందరికీ డబ్బులు ఇచ్చి ప్రమోట్ చేయించారండి అందులో మీరు ఒకరండి అందరూ చేశారండి దగ్గర దగ్గర యాభై వేల కోట్లు దోచుకొని వెళ్ళిపోయారండి ఎంత నష్టం అంటే దేశానికి ఈ పాకిస్తాను చైనా వాళ్ళు మన భారతదేశాన్ని దెబ్బతీయడానికి భారతదేశాన్ని యువతను దెబ్బతీయడానికి ఎక్కడో రిజిస్ట్రేషన్ చేసి అవి తెచ్చి ఈ యూట్యూబర్లకి మీకు ఇస్తుంటే మీరు అందరూ ప్రమోట్ చేసి ఇవే కాదు సార్ ఇంకా చాలా మీరు ప్రమోట్ చేశారు సార్ ఓకే అవన్నీ ఓకే సార్ కానీ మీరు ప్రమోట్ చేసిన వాటిల్లో ఈ బెట్టింగ్ యాప్లు మీకు లాభం చేకూర్చే కన్నా ప్రజలకి నష్టం చేకూర్చే గవర్నమెంట్కి నష్టం చేకూర్చే ఇల్లీగల్ బెట్టింగ్ యాప్లు అయితే చాలా ఉన్నాయి సార్ అది అందరూ చూశారు సార్ మీరు చాలా వీడియోలు అన్ని డిలీట్ చేసేది సార్ కానీ అన్ని పబ్లిక్లో ఉన్నాయి సార్ చూసిన వాళ్ళని అయితే మీరు మీరు మార్చలేరు కదా సార్ అందరూ చూసారు సార్ మీరు చేసిన ఎన్నో బెట్టింగ్ యాప్లు దాని కింద కమెంట్లు అది కూడా రంజాన్ మాసంలో చేశారు నేను ఒకసారి కమెంట్ చేశాను సార్ రంజాన్ మాసంలో బెట్టింగ్ యాప్ చేయకూడదంటే మీరు ఏం కమెంట్ చేశారంటే అలా ఎక్కడైనా చెప్పారా అని చెప్పి కింద కమెంట్ చేశారు సార్ తెలియగలుగుతాను సార్ ఇప్పుడు మనల్ని హీరోలు మనల్ని సెలబ్రిటీలు మనల్ని యూట్యూబర్లు చేసింది మనం కష్టపడితే అవ్వలేదు సార్ మనల్ని ఈ ప్రజలు చేస్తేనే అయ్యాను సార్ వాళ్ళు ఇష్టపడితే మనం అవ్వగలు సార్ అటువంటి మనం కృతజ్ఞత భావం ఉండాలి సార్ వాళ్ళకి సహాయం చేయకపోయినా పర్వాలేదు సార్ కానీ హాని చేయకూడదు సార్ ఎటువంటి బెట్టింగ్ యాప్ల వల్ల ఇటువంటి మీరు ప్రమోట్ చేసే యాప్ల వల్ల ఎన్నో మంది జీవితం మీకు లాభం వస్తుంది సార్ మీ లక్షల్లో ఆదాయం ఉంటుంది కానీ వాళ్ళకి ప్రాణాలు పోతాయి సార్ ఎందుకంటే పేదవాడికి ఆ లక్ష రూపాయలు నిన్న సార్ ఎగ్జాంపుల్ నిన్న మేడ్చేలో లక్ష రూపాయలు అక్క పెళ్ళి డబ్బులని దాచుకున్నారు సార్ వాడు బెట్టింగ్ వేసేసి ఆ డబ్బులు పోయాయి సో మనస్తాపానికి గురయ్యి రైలు పట్టాల ముంద తలపెట్టి చచ్చిపెడు సార్ మీరు అందరూ చూశారు సార్ అండ్ ఇంకా ఆయన చచ్చిపెడు సార్ అలాగే జస్ట్ నిన్న ఒకటి అటు ఈరోజు ఒకటి సార్ రోజు ఎవరో ఒకరు చేస్తూనే ఉన్నారు సార్ ఏదో విషయంలో ఎందుకంటే వాళ్ళకి లక్ష యాభై వేలు పెద్ద మ్యాటర్ సార్ పెద్ద మ్యాటర్ ఎందుకంటే మనస్తాపానికి అంటే మేము ఓడిపోయాం మేము ఏదో తప్పు చేసేవాళ్ళం బాధతో చచ్చిపోతున్నాడు సార్ అలాగా ఒకటి కాదు రోజు అలా పోతూనే ఉన్నారు సార్ కానీ అటువంటి పాపానికి మీరు ఒడిగడుతున్నారు సార్ సార్ ఏం చేసుకుంటాను సార్ మీరు చూస్తే బాలనటుడు కొన్ని వేల సినిమా వెయ్యి సినిమాలకు పైగా తీశారు యాభై సినిమాలుగా హీరోలు పెద్ద పెద్ద లెజెండ్స్ని కలిసారు యాభై సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీ మీరు చిట్టుకెళ్తే డబ్బులు వాళ్ళు ఉన్నారు మీరు ఏం చేసినా డబ్బులు ఇచ్చే ఉన్నాయి అంత ఆస్తుండి ఏం చేసుకుంటాను సార్ మీరు ఈ ఈ రంజాన్ మాసంలో మీరు ఒక బిర్యానీ తినగలరు ఒక హలిం తినగలరు ఎక్కువ తినగలరా సార్ తినలేరే తింటే కడుపులోని గ్యాస్ట్రిక్ ఒబిసిటీ అన్నీ వచ్చిపోతారు సార్ అంతే కదా సో అలాంటి మనం మనం చేసిన పుణ్యం మీ మీ తల్లిదండ్రులు ఎంతో పుణ్యం చేస్తే మీకు ఈ అదృష్టాన్ని ఇచ్చారు తార ఒక తారగా మీరు ఎప్పుడు అంటుంటారా ఇంటర్వ్యూల్లోని గటన ఓటీస్ ఎవరు గుర్తుపడుతున్నారు నన్ను గుర్తుపడతారనేసి మీరు గుర్తుందా సార్ అందులో చెప్పడం మర్చిపోయింది సార్ నాకు ఇష్టమైన యాక్టర్స్ మీరు ఇష్టమైన కమీడియన్ ఎందుకంటే మీరు రిచెస్ట్ కమీడియన్ నాకు ఇష్టమైన కమీడియన్ మీరు చేసినట్లు కామెడీ ఎవరు చేయలేరు సార్ నాకు చాలా చాలా ఇష్టం సార్ కానీ ఎప్పుడైతే ఈ బెట్టింగ్ యాప్లు చూసాను నాకు నచ్చక మనస్తాపానికి గురయ్యి నేను పెంచుకున్నాను సార్ నాకు ఇష్టమైన యాక్టరు ఆ కమీడియన్ చూస్తే మన జబర్దస్త్ శ్రీని గారు ఉన్నారు కదా సార్ ఆయన ఇష్టం సార్ సార్ ఇప్పుడు జబర్దస్త్ అంటే గుర్తొచ్చింది సార్ వాళ్ళు చేసిన అర్థం సార్ చిన్న చిన్న జబర్దస్త్ వాళ్ళు ప్రూ వాళ్ళు ఒక స్కిట్ చేస్తే పదివేలు వస్తాయి సార్ జబర్దస్త్లో పదివేలు ఐదు వేలు ఖర్చులకు సరిపోవద్దు సార్ బస్ ఛార్జీలు సరిపోవు వాళ్ళు చేసినందుకు అర్థం ఉంది సార్ కానీ ఆయన చేయట్లేదు ఇంకో విషయం చెప్పిన సార్ నేను ఒక వ్యక్తితో మాట్లాడు ఆ అబ్బాయి ఉప్పల బాలు అని చెప్పి అబ్బాయికి ఫాలోవర్స్ ఉన్నారు సార్ ఫాలోవర్స్ ఉన్నారు అబ్బాయి బెట్టింగ్ అబ్బాయికి కూడా పది లక్షలు ఐదు లక్షలు ఇరవై వేలు యాభై వేలు ఇచ్చిన కంపెనీలు ఉన్నాయి సార్ కానీ ఏ రోజు అబ్బాయి చేయలేదు సార్ నేను ఫోన్ చేశాను అడిగి ఎందుకు చేయలేదు భయ్యా మా డబ్బులు మీరు చాలా పేదోళ్ళు కదా వాళ్ళ అన్న వాళ్ళ ఉప్పల బాలు వాళ్ళ అన్న ఆటో డ్రైవర్ అండి వాళ్ళకి ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉన్నారు వాళ్ళందరికీ ఫుడ్ పెట్టాలి కదా నువ్వు ఇలా అంటే ఇరవై పది లక్షలు ఇస్తారు కదా ఆ పది లక్షలతో మీరు హ్యాపీగా ఉంటారు కదా అడిగితే అబ్బాయి ఏం చెప్పారంటే సార్ అన్న అలాగా పాపం సొమ్ము అన్న అది అది పాపం సొమ్ము ప్రజల్ని మోసం చేసి సంపాదించిన సొమ్ము మనకు ఉండదన్న పోతదన్న అని చెప్పాడండి నిజంగా ఇంకా ఇంకా నీతి నిజాయితీ బతికే ఉంది కదా సార్ అబ్బాయిని చాలామంది తిరతారు తిట్టినా కూడా ఆ నీతి నిజాయితీ అనేది ఉంది సార్ అది మన మీ దగ్గర లేదు సార్ ఆ ఆ నమ్మించి మోసం చేయడం అనే తత్వం ఏదైతే ఉందో అది మీరు మారాలి సార్ మీరు మళ్ళీ చెప్తున్నాను సార్ ఈ రంజాన్ మాసం చాలా మంది చనిపోయిన కుటుంబాలు ఉన్నాయి సార్ బెట్టింగ్ యాప్లో ఆ కుటుంబాల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేయండి సార్ మీకు చాలా మీరే మీ సొంత డబ్బులు ఇవ్వచ్చు సార్ ఆ ఏవైతే బెట్టింగ్ యాప్లో పాపం సొమ్ము సార్ రక్తపు కూడు ఆ కూడు మనకి అరగదు ఆ డబ్బుని ఆ బెట్టింగ్ కుటుంబాలకి ఏం సార్ ఇప్పుడు నేను కూడా వీడియోలు చేస్తాను సార్ ఏదో ఫేమ్ కోసం నేమ్ కోసం కాదు సార్ ఈ వచ్చిన డబ్బులు దగ్గర వరకు ముప్పై లక్షలు వచ్చింది సార్ ఇంకో ముప్పై లక్షలు వస్తుంది ఆ అరవై లక్షలు తీసుకెళ్ళి బెట్టింగ్ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఇస్తాను సార్ ఈ బెట్టింగ్ యాప్ల వాళ్ళు సార్ టీనేజర్స్ చాలా ఎఫెక్ట్ అవుతున్నారు సార్ ఎందుకంటే పరాయి ఈ శత్రు దేశాలు ఏవైతే ఉన్నాయో ఈ పాకిస్తాన్ చైనా వీళ్ళు భారతదేశాన్ని ఏం చేయలేక భారతదేశం యొక్క బలం యువతను తెలుసుకొని వాటిని మీద టార్గెట్ చేశారు సార్ మెయిన్ ఈ బెట్టింగ్ యాప్లు సార్ సార్ పదివేలు ఉన్నాయి సార్ ఎంతకని బ్లాక్ చేస్తాను సార్ ఏ గవర్నమెంట్ అని అడుగుతావు ఇలా ఒకటి పోతే ఒకటి వస్తున్నారు ఒకటి పోతే ఒకటి వస్తుంది టెలిగ్రామ్ గ్రూప్లోకి రండి జాయిన్ అవ్వండి జాయిన్ అవ్వండి జాయిన్ అవ్వండి అంటారు గవర్నమెంట్ ఏం చేస్తారు సార్ ఇప్పటికీ రెండు వేల ఐదు వందలు బ్లాక్ చేసింది సార్ ఈ జస్ట్ ఈ పది రోజుల్లోనే ఇంకా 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 ఉన్నాయి సార్ ఊడుకో ఇంటికొకటి ఊరికొకటి ఉన్నాయి సార్ ఇవి ఏం చేయమంటారు మీరే చెప్పండి సార్ తప్పుగా అనుకోకండి సార్ ఇది జస్ట్ అవగాహన వీడియో బెట్టింగ్ ఇవి ఇప్పుడు ఇప్పుడు ఈ వీడియో చూశాక ఏదో బెట్టింగ్ వెళ్ళడానికి వెళ్ళి కొంచెం అన్నారు మాడతారు కదా ఒక ప్రాణాన్ని కాపాడినా అది పుణ్యమే కదా సో నేను అవగాహన వీడియోలు చేస్తున్నాను సార్ అందరూ ఎవరెవరు చేశారో ఆ ఈ ఇప్పుడు ఇమ్రాన్ అనే అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఈ పరేషాన్ బాయ్స్ ఎవరే ఉన్నారో ఆయన ఇమ్రాన్ అండి ఆయన కూడా ముస్లిమే ముస్లింస్ అలా చేయరండి కానీ ఎందుకు చేస్తున్నారు అన్నది దేవుడు అల్లా అలా దానికి అలాగే సమాధానం చెప్తానండి ఇప్పుడు ఇమ్రాన్ అనే అబ్బాయి పరేషాన్ బాయ్స్లో అతను కూడా ఇలాగే చేశారండి రోజుకొకటి చేశారండి వాళ్ళ ఆ ఆ ఛానల్కే బాలమైన బబ్బులు అని ఉంటారండి బబ్బులు అని ఆ చిన్న అబ్బాయి వాళ్ళ నాన్నగారు చనిపోయారండి నిన్న ఎందుకు చనిపోయారు అంటే అందరూ ఇంటికి వెళ్ళి అబ్బాయిని గొడవ అబ్బాయి పారిపోయింది అప్స్కాండ్ అయిపోయారు ఈ నాన్న అబ్బాయి ఆ బాబు వాళ్ళ నాన్నగారు ఆ చచ్చిపోయారు అందరూ వచ్చి ఈ అబ్బాయిని చిన్న అబ్బాయి కదా ఎనిమిది సంవత్సరాల అబ్బాయిని బెదిరిస్తే ఆ అబ్బాయి వాళ్ళ నాన్నగారు గుండుపోటితో చనిపోయారు అండి ఆ పాపం ఎవరిదండి ఈ బెట్టింగ్ గ్యాపలు చేసి వీడు వాడిదే కదండి వీడిదే కదా ఏం తప్పు చేశారండి పారిపోయి వాడు ఆ చిన్న అబ్బాయిని మోసం చేసి నిజంగా ఈ రంజాన్ మాసంలో ఇలాంటి పరిస్థితులు చూస్తూ చూస్తూ చాలా బాధ అనిపిస్తుందండి నన్ను క్షమించండి తప్పులుంటే ఎప్పుడు ఇంకా బెట్టింగ్ యాప్లు చేయకండి ఎవరైనా చేస్తే కూడా చెప్పండి చేయొద్దని బెట్ ఇప్పుడు మందు సిగరెట్ మనకి ఇంజూరీస్ టు హెల్త్ కానీ బెట్టింగు ప్రాణాలు తీసేస్తుంది సార్ ఆ మహమ్మారిని మనం తను కొట్టాలి ఆ మహమ్మారి నుంచి యువతని దేశాన్ని మనం రక్షించుకోవాలి మన డబ్బు మన డబ్బు విదేశాలకు వెళ్ళిపోతుంది సార్ ఈ చైనా పాకిస్తాన్ దేశాలకి వెళ్ళిపో యాభై వేల కోట్లు దోచుకున్నారు సార్ వాడు మనం ఏం చేయలేకపోయిం సార్ ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీ ఆవిడగారు చేసిన ఏదైతే ఉందో ఆ యాప్ని బ్యాన్ చేసింది సార్ ఏం చేస్తాను సార్ చేతులకు కాలేక ఆకులు పట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది ఉంటాను సార్ ఈ వీడియో ఇంతటితో సమాప్తం